Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము కీర్తనలు నూట ఇరవై రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాము. నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక. నెమ్మది క్షేమాన్ని దేవుడు కలుగు చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. మనకి జీవితంలో నెమ్మది అనేది దేవుని ద్వారానే కలుగుతుంది, క్షేమం అనేది దేవుని ద్వారానే కలుగుతుంది. మనకు మనముగా నెమ్మది పొందుకోలేము, క్షేమాన్ని పొందుకోలేము. అది దేవుని ద్వారానే కలుగుతుంది. దేవుడు ఈరోజు నెమ్మది లేని మీ జీవితాల్లో నెమ్మది కలుగు చేస్తానంటున్నాడు. క్షేమము లేని మీ జీవితాలలో క్షేమాన్ని కలుగు చేస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఆయన నీ గుడారానికి ఏ అపాయం కలగకుండా ఆయన కంచెను వేసి నీకు కాపుదలగా ఆయన ఉంటారు. ఇశ్రాయేలులను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. కనుక దేవుణ్ణి ఆశ్రయించి దేవుడు కలుగు చేసే ఆ నెమ్మది, ఆ క్షేమాన్ని పొందుకొని బహు సంతోషభరితమైన జీవితం జీవించవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీకు నెమ్మదిని క్షేమాన్ని దేవుడు కలుగు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నా. మాకు నెమ్మది క్షేమాన్ని కలుగు చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తూ ఇది ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.